ఎర్ర శ్రీరామూర్తి అండి.
ఎర్రా శ్రీరామూర్తి గారు, గ్రామం లింగపాలెం.
గ్రామం లింగపాలెం అండి, ఎం ఎంసూరు మండలం, ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా అండి.
ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది?
మాది ఆరు ఎకరాలు వేసామండి.
ఏం వేశారు?
ఆరున్నర దాలు వేసామండి. ఆరున్నర ఫస్ట్ కోట డిఏపి చల్లామండి.
ఓకే.
రెండో కోట ఇరవై ఇరవైను యూరియా కలిపి చల్లాము. సరే మూడుసారి potash అని యూరియా కలిపి చల్దాం అనుకుంటే వెళ్ళామండి.
ఓకే.
షాప్ కాడికి వెళ్ళాక డీలర్ కలిసారు. ఆ డీలర్ ఏమన్నారంటే, మీకు మామూలు potash కాడికి ఈ మాది అమూల్య potash ఏది ఉందండి organic ది, దాన్ని కలిసి చల్లండి మీరు, మీకు బెనిఫిట్ బాగుంటుంది అన్నారండి.
ఓకే
అయినా నాకు ఇష్టపడలేదండి నేను ఫస్ట్ చల్లటానికి దాన్ని.
ఓకే అంటే కెమికల్ potash అయితేనే బాగుంటుంది అనే ఆలోచనతో వెళ్ళారు షాప్ దగ్గరికి.
అదే అంటే బాగుంటుందని అదే
అక్కడికి వెళ్ళిన తర్వాత డీలరు organic potash వాడండి అని చెప్పి మీకు రికమెండ్ చేశారు.
రికమెండ్ చేశాడు. అయినా ఇష్టపడలేదు.
మీకు ఇష్టం పడలేదు. ఓకే.
అయినా కానీ సరే అది చెప్పే విధానాలు చూస్తే ఏం ఒకసారి చల్లి చూద్దామని తెచ్చానండి. నేను ఆరు ఎకరాలకి ఆరు కట్టలు ఇచ్చాను.
ఆరు కట్టలు, ఆరు ఎకరాలకి.
ఆరు కట్ట ఆరు కట్టలు ఇచ్చానండి.
ఓకే.
ఆరు కట్టలు ఇచ్చి ఆరు కట్టలలో ఒక కట్ట ఒకటి తీసి ముందల్దాం చూస్తే దాంట్లో ప్యాకెట్ కూడా ఒకటి ఉంటుందని చెప్పారండి. అది ఆ ప్యాకెట్ కూడా దాంట్లోనే ఉంది. ఆ ప్యాకెట్ ఉంటుందని చెప్పారండి.
చెప్పారు, ఈ ప్యాకెట్ ఉంటుందని చెప్పారా? దీంట్లో ఏముందో చెప్పారా?
మొత్తం జింకు మెగ్నీషియం అని ఉంటాయని చెప్పారు.
కాదు, దీంట్లో potassium mobilising bacteria ఉంటుంది దాంట్లో.
potassium అదే చెప్పాడండి. దీన్ని కూడా కలిపి చల్లండి మీరు, చల్లిన తర్వాత మీకు తేడా వస్తే ఒకసారి మమ్మల్ని అడగండి, అప్పుడు మేము కలుస్తుంటాం అన్నారండి.
ఓకే.
సరే అన్నాక సరే తీసుకొచ్చి చల్లామండి. ఇవాళ మేము చల్లి పది రోజులు అవుతుందండి.
పది రోజులు అయింది.
పది రోజులు అయిందండి. పది రోజులు పొలం ఇదేనండి.
ఏది పొలం ఇదే కదా? ఇదే.
పది రోజులు అవుతుందండి పొలం చల్లి కూడా. చల్లిన తర్వాత మామూలు potash కలిపి చల్లిన దానికంటే కూడా మాకు ఇది బాగా పనిచేసింది అనిపిస్తుంది సార్. ఇది potash వల్ల ఎదుగుదల కూడా అనిపించిందండి మాకు ఇది. ప్లస్ potash లోపం ఎక్కడ కనపడలేదు, ఎక్కడ అసలు కనపడలేదు, పొటా కనిపించలేదండి.
ఎక్కడ మీకు potash ఎరుపుదనం కానీ ఆకులలో కానీ ఎక్కడ కానీ potash కానీ ఎక్కడ కనిపించలేదు.
మాకు పొలం కూడా బాగా నలుపు అనిపిస్తుంది సార్. అయితే దాని ఆ లెక్క ప్రకారం చూసుకుంటే దానికాడికి ఇదే బాగా పనిచేసింది అనిపిస్తుందండి అని మా ఫ్రెండ్స్కి కూడా చెప్పానండి.
ఓకే.
చల్ల ఇది చల్లొచ్చురా అని చూపించాను. చెప్పి మా వాళ్ళు కూడా చూశారండి, పొలం చూశారు. ప్లస్ ఇదేంటంటే మాకు ఆ పొటాష్కి ఈ పొటాష్కి రేటు కూడా మాకు ఆరు వందల రూపాయలు డిఫరెన్స్ వచ్చిందండి ఎకరానికి.
ఒక ఎకరాకు బస్తాకు ఆరు వందల రూపాయలు తేడా ఉంది.
ఆరు వందల తేడా కూడా వచ్చిందండి.
అంటే పెట్టుబడి విషయంలో మీకు ఎకరాకు ఆరు వందల రూపాయలు మిగిలిపోయినట్టే.
మిగిలిపోయినండి కూలి ఒక ఆరు వందలు మిగిలి సాయం చేసినట్టుంది.
అంటే కూలీల ఖర్చు విధంగా మీకు కంపెనీ నుంచి కానీ మనం సహాయం చేసినట్టే మీకు. ఓకే, బెనిఫిట్ కూడా బాగుంది.
ప్లస్ ఇది బెనిఫిట్ బాగుందండి, బాగుంది.
ఇప్పుడు చిరుపొట్ట దశలో మీరు చల్లింది
అంటే చిరుపొట్ట అంటే ఇరవై ఐదు రోజులు చల్లామండి. ఇరవై ఐదు రోజులు ఇంకా పొట్ట వస్తుందన్న టైంలో ముందు చల్లాము.
అదే ఇప్పుడు పొట్టకు వస్తుంది అన్న కూడా వస్తున్న టైంలో చల్లారు. అంటే చిరుపొట్ట స్టార్టింగ్ టైంలో తాడు కోటలో మూడో కోటాలో చల్లారు.
చిరు దగ్గరికి ఒక పది రోజులు చిరుపొట్ట తగిలేస్తుంది, మూడు తగిలేదు సార్.
ఇప్పుడు పొట్ట బిరుదనం కానీ అవన్నీ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు బాగున్నాయండి. ఒకేసారి కూడా మన చిన్న పక్కన ఉన్న చిల్లలు కూడా ఒకేసారి పైకి ఎదిగినట్టు అనిపిస్తుంది సార్.
బాగుందా? ఒకేసారి పైకి ఎదిగింది. అంటే ఇంకెక్కువ శాతం పొట్ట మంచి స్థాయిలో పెరగడం కనిపించింది.
అది పెరిగిందండి అనిపిస్తుంది.
సో ఈ పొటాష్కు ఆ పొటాష్కు తేడా అనేది ఏముంటుంది అంటే, మీకు ఎర్ర పొటాష్లో వచ్చేసి క్లోరైడ్ ఫామ్లో ఉంటుంది. అందులో క్లోరైడ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మీరు చల్లుకున్నప్పుడు భూమిలో అది పడ్డప్పుడు ఏంటంటే లవణాల రూపంలోకి మారిపోయి అది క్లోరైడ్ భూమిలో ఫిక్సేషన్ అయిపోయి, అంటే భూమిలో అట్లా నిల్వ ఉండిపోవటం వల్ల మీకు అది చౌడు రూపంలోకి మారే అవకాశం ఎక్కువ ఉంటుంది.
భూమి
భూమిలో చౌడు మారే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదే organic potash, ఇప్పుడు మీరు వాడినటువంటిది గంగోత్రి వారి అమూల్య పొటాష్ను, ఈ గంగోత్రి వారి అమూల్య పొటాష్ను మీరు వాడారు.
అదే ప్యాకెట్ అమలు వాడాను
దీంట్లో మనం దీంట్లో కేఎంబి అని చెప్పేసి ఒక మొబిలైజింగ్ పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా అని చెప్పేసి ఒక కేజీ ప్యాకెట్ దీన్ని మీకు గంగోత్రి కంపెనీ వారు ఉచితంగా అందజేశారు.
పట్టు కేజీ వచ్చింది.
ఇందులో మీకు చెప్పారా వాళ్ళు?
అదే అండి చెప్పారు చెప్పారండి ప్యాకెట్ ఫ్రీ అని చెప్పారండి.
చెప్పారా? మొబైలైజ్ బ్యాక్టీరియా ఉండటం వల్ల దీంట్లో పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ potash ఉంటుంది. ఇక్కడ బ్యాగ్ మీద ఉంటుంది, రాసి ఉంటుంది మనకి.
potash ఉందండి ఇది.
ఇంకోండి, చూపించారా? ఇది కూడా చెప్పారు, పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ potash ఉంటుంది.
చూపించే చెప్పారు చూపించారండి. చూపించాకనే మేము తీసుకున్నాం ఇస్తున్నాను
ఈ పొటాష్తో పాటు దీంట్లో కూడా ద్వితీయ పోషకాలు కూడా కలిసి ఉంటాయి.
అదే అండి,
అంటే ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలతో పాటు దీంట్లో ద్వితీయ పోషకాలు కూడా సమపాలలో అందుతాయి.
అదే అది
దీంట్లో కర్బన శాతం కూడా ఎక్కువ ఉంటుంది.
అదే భూమి
ఈ కర్బన శాతం అనేది మన భూమిలోకి వెళ్ళినప్పుడు దీంట్లో క్లోరైడ్ రహిత potash కాబట్టి, ఇది చెరుకు పిప్పి నుంచి మనం తయారు చేసినాం కాబట్టి, ఇందులో ఉన్నటువంటి క్లోరైడ్ లేదు కాబట్టి భూమిలో పడ్డప్పుడు ఏమైందంటే ఈ గతంలో వేసినటువంటి ఫాస్ఫేట్ కానీ, పొటాషియం కానీ, నైట్రోజన్ కానీ, మిగతా లవణాలు కానీ, పోషకాలు కానీ, సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా మొక్కకు సమపాలలు.
అదే
అంటే ఎర్ర పొట కెమికల్ పొటాష్తో పోలిస్తే దీన్ని వాడటం వల్ల ఇది పూర్తి స్థాయిలో మొక్కకు అందుతుంది.
ఓకే
దీని ద్వారా భూమి నేల కూడా ఆరోగ్యవంతంగా మారే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి దానివల్లనే మీరు ఈరోజు organic potash వాడి ఈ విధమైనటువంటి ఫలితాన్ని చూ చూడడం జరిగింది. దీంట్లో అటువంటి ఔషధాలు కలిగినాయి కాబట్టి ప్రతి రైతు కూడా అమూల్య పొటాష్ను వాడుకున్నట్లయితే ఎకరాకు ఆరు వందల రూపాయల వ్యత్యాసంతో పాటు మనకు మంచి దిగుబడులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేల ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి రైతుకు కూడా మీ నుండి చెప్తారా?
చెప్తాను చెప్తా ప్రతి
ప్రతి రైతుకు కూడా మన శ్రీరాములు గారు గంగోత్రి వారి అమూల్య పొటాష్ను వాడమని చెప్పి సిఫారసు చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా క్లోరైడ్ లేని పొటాష్ను వాడి నేలను ఆరోగ్యవంతంగా తయారు చేసుకోవాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. Thank you.
Okay.